ఈరోజు ఏం చేస్తున్నానంటే మజ్జిగ పులుసు. పెరుగు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఈ పెరుగును మనం ఇలాగా చిలకాలన్నమాట. ఆవాలు అంతే, శనగపప్పు అంతే, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కొంచెమే, ఎక్కువ అవసరం లేదు. తాలింపుకే కాబట్టి మనకి ఎండుమిర్చి చాలా తక్కువ. ఈ తాలింపు ఎలా ఉందో చెప్తాను, సరేనండి. చాలా బాగుందండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఏం చేస్తున్నానంటే మజ్జిగ పులుసు. అచ్చ తెలుగులో చెప్పాలంటే మజ్జిగ చారు. మజ్జిగ చారు కొత్త రకంగా, అంటే మామూలుగా మజ్జిగ చారు అంటే పెరుగులో కాస్త నీళ్లు పోసి తాలింపు వేసి ఉల్లిపాయలు అవన్నీ వేసి తాలింపు వేసి చేసేస్తారు. ఇది అది కాదు, ఒక వెరైటీ దుంప, అంటే అది బూడిద గుమ్మడికాయ వేయబోతున్నాను. అది మామూలుగా తమిళనాడులో మనకి ఒడియాలు పెట్టుకోవడానికి తప్ప ఎందుకు ఎవరు ఉపయోగించరు మన ఆంధ్రప్రదేశ్లో. కానీ తమిళనాడులో వాళ్ళు కూరల్లో వేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు బూడిద గుమ్మడికాయ. ఆ తర్వాత ఇగో ఈ మజ్జిగ పులుసులన్నీ రకరకాలుగా వంటలు వాళ్ళు చేస్తారనమాట. అది ఈరోజు మజ్జిగ పులుసులో మాత్రం చాలా రుచిగా ఉంటుంది. నేను మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా ప్రయత్నించి చేసి ఎలా ఉందో మాకు కామెంట్స్లో చెప్పండి. మర్చిపోవద్దండి, తప్పకుండా చేయండి, చాలా బాగుంటుంది. అంటే మామూలుగా మజ్జిగ చారు చేసుకునే కన్నా ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఉంటానండి మరి, తప్పకుండా మరి వంటకి వెళ్ళిపోదాం మనం, పదండి మరి. చెప్పాను కదా ఈరోజు ఏం చేయబోతున్నాను అని, మజ్జిగ పులుసు. కొన్ని ప్రాంతాల్లో మజ్జిగ చారు అంటాం మనం. అందుకని దానికి కావలసిన పదార్థాలు ఏంటని చెప్పేస్తున్నాను. ఇదిగోనండి, పెరుగు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ముఖ్యంగా ఏంటంటే ఇవి మామూలుగా మన ఆంధ్రాలో చాలా తక్కువ వాడతాం వీటిని. బూడిద గుమ్మడికాయ ముక్కలు ఇందులో ఈ మజ్జిగ పులుసులో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అందుకని ఈరోజు మీకు ఇవి వేసి చూపిస్తున్నాను. తప్పకుండా మన ప్రాంతాల్లో దొరుకుతాయి కాబట్టి బూడిద గుమ్మడికాయ తప్పకుండా మీరు చేయండి. మనకేంటంటే బూడిద గుమ్మడికాయ అనగానే ముందు గుమ్మడి వడియాలు తప్ప ఇంకొకటి వంట తెలియదు. అక్కడ పప్పులో వేసుకుంటారు, పులుసులో వేసుకుంటారు, ఇదిగో ఇలాగా ఇవన్నీ చేస్తారు. కానీ అక్కడ మాత్రం బూడిద గుమ్మడి వడియాలు తెలియదు ఎవరికి తమిళనాడులో. కాబట్టి మనం ఇప్పుడిప్పుడే అక్కడంతా చూపిస్తాం బూడిద గుమ్మడి వడియాలు ఎలా చేయాలి అనేది. అందుకని ఇప్పుడు మనం బూడిద గుమ్మడికాయతోటి మజ్జిగ పులుసు చేసుకుంటున్నాం. తప్పకుండా మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఈ పెరుగు పెట్టుకున్నాం చూడండి. ఈ పెరుగును మనం ఇలాగా చిలకాలన్నమాట. శుభ్రంగా చక్కగా చిలుక్కొని, ఎక్కువ చిక్కగాను ఉండకూడదు, ఎక్కువ పలచగాను ఉండకూడదండి. ఇది జీలకర్ర పొడి కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, ఊరికే టేస్ట్కి. ఇదిగో చూడండి జీలకర్ర పొడి అంతే. ఇవి కొలతలుగా చెప్పలేము, మనకి చూపిస్తున్నాం కాబట్టి ఎంత వేస్తున్నాం చూస్తున్నారు కదా. కొంచెం పసుపు, ఈ రెండు వేసేసి జీలకర్ర పొడి పసుపు వేసాం కదా, ఉప్పు వేస్తున్నాం అన్నమాట. ఉప్పు మామూలుగా ఎవరికీ చెప్పక్కర్లేదు, మనం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే తక్కువ వేసుకొని తర్వాత కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ వేసుకున్న తర్వాత తగ్గించలేం కదా మనం. అందుకని మీరు చూసి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని వేసుకోండి. చాలా పోతే కొంచెం వేసుకుందాం, నష్టమేం లేదు మనకి. కాకపోతే ముందే ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి ఉప్పు కష్టమైపోతుంది, తర్వాత బాధపడే కంటే తక్కువ వేసుకొని కావాలంటే ఆ తర్వాత కొంచెం వేసుకోవచ్చు. సరేనండి, ఇంకా మనం మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఈ పని తీసి పక్కన పెడతాను. ఇప్పుడు ఇందులో మనం తాలింపు వేసేసుకుందాం. చాలా తొందరగా అయిపోయే వంట అండి ఇది. అన్నీ రెడీగా ఉంటే ఏ వంట అయినా త్వరగా అయిపోతుంది అన్నమాట మనకి. సో కాబట్టి మనం తొందరగా చేసేసుకోవడం, ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, గబగబ గబ పది నిమిషాల్లో అయిపోతుంది వంట. టేస్ట్గాను ఉంటుంది, మనకి చూడడానికి కన్నులు పండుగ, కన్నులకి ఇంపుగా, మనకి తినడానికి ఎంతో రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఇదిగోనండి కొంచెం ఆవాలు అంతే, ఎక్కువ వేయొద్దు. శనగపప్పు అంతే, కొంచెం జీలకర్ర, మెంతులు ఇంతే, ఎక్కువ వేయకండి, ఊరికే ఆ స్మెల్కి ఆ మెంతులు వాసన ఒకటి బాగుంటుంది కదా. కొంచెం కొంచెం ఏంటది అల్లం చిన్న ముక్కలు చూడండి, చిన్న చాలా చిన్న ముక్కలు అల్లం. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కొంచెమే, ఎక్కువ అవసరం లేదు. తాలింపుకే కాబట్టి మనకి ఎండుమిర్చి చాలా తక్కువ వేసుకున్నాం. ఉల్లిపాయలు యాక్చువల్గా మనకి చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటారు చూడండి, అవి ముక్కలు చేసి వేసుకుంటే దీనికి చాలా బాగుంటాయి. కానీ సమయానికి అన్ని చోట్ల అవి దొరకవు కాబట్టి వాటి గురించి మర్చిపోదాం. ప్రస్తుతానికి ఈ ఉన్న ఉల్లిపాయలనే మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. దొరికితే మాత్రం అవి కొని చిన్న ముక్కలు చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. అది కొంచెం వేగాక కరివేపాకు, స్టవ్ ఆపేస్తాం, ఎందుకంటే వేడి వేడిది మనం పెరుగులో వేసామనుకోండి పెరుగు విరిగిపోతుంది. కాబట్టి మనం చల్లారిన తర్వాత తాలింపు ఏదైనా కూడా చల్లారిన తర్వాతే మనం ఇందులో వేసుకోవాలి, లేకపోతే పెరుగు విరిగిపోద్ది వేడికి. అందుకని కొంచెం చల్లారాలి, ఒక ఐదు నిమిషాలు అది చల్లారిన తర్వాత అప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం. అది ఇగో ఇవి ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఇలాగ వేసేసుకోవాలి. ఒక గుమ్మడికాయ తెప్పించి సగం వేసాను, అంటే అన్నీ కూడా ఎక్కువైపోతాయి కదా మళ్ళీ, అందుకని సగం బూడిద గుమ్మడికాయ ముక్కలు కోసి ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇదిగోనండి చల్లారిపోయేవి ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు. ఇవి ఉడకబెట్టిన నీళ్లు ఎక్కువ వేయకండి, కొంచెం నీళ్ళతోనే ఆ నీళ్లు కూడా అందులో వేసేస్తేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట ఈ తాలింపు. ఇందులో మనకి కొద్దిగా కొత్తిమీర, అంతే రెడీ అండి. బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు రెడీ. మజ్జిగ చారు అంటారో మీ ప్రాంతాల్లో మజ్జిగ పులుసు అంటారో ఏ పేరంటే పెట్టండి, రెడీ. ఇగో చూసారా, ఇది కాసేపు చల్లటి వాతావరణంలో పెట్టుకొని మీరు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు చెప్పండి, సరేనండి. బూడిద గుమ్మడికాయ అమ్ముతుంటే చూసి చూడనట్టు వెళ్ళిపోవద్దు, కొని తెచ్చుకోండి. ఏదైనా తోటలో ఉంటే తెచ్చుకోండి. తెచ్చుకొని బూడిద గుమ్మడికాయని ఇలాగా వండుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, లేదంటే పప్పులో వేసుకోవచ్చు, రకరకాలుగా వండుకోవచ్చు. మన ఒంటికి చాలా మంచిది. వట్టి వడియాలే కాదు, ఇలా కూడా చేసుకుంటే చాలా మంచిది. మీరు తప్పకుండా ఈ బూడిద గుమ్మడికాయని మజ్జిగ పులుసులో వేసి చేసుకోండి, సరేనండి. మరి ఇదిగోనండి మనం చేసుకున్న మజ్జిగ పులుసు, లేకపోతే మజ్జిగ చారు. నేను ఇప్పుడు రుచి చూసి ఎలా ఉందో చెప్తాను, సరేనండి. చాలా బాగుందండి. అందులో ఇదిగో బూడిద గుమ్మడికాయ ముక్క, ఇది కూడా నేను తింటున్నాను. చాలా బా ఇలాంటి వంటలు కాకుండా ఇంకా మంచి వంటలతోటి, ఇంకా ఇంకా పాతకాలం వంటలతోటి మీ ముందుకు వస్తాను, మీకు చేసి చూపిస్తాను. అందుకని ఇంకా మీరు నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చి కలుసుకుందాం. అంతవరకు మరి సెలవు తీసుకుంటానండి. నమస్తే.